నియోజకవర్గంలో 2024 సాధారణ ఎన్నికలకు సర్వం సిద్ధం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో 2024 సాధారణ ఎన్నికలకు సర్వం సిద్ధం చేశారు. నిడదవోలులోని స్థానిక వెలగపూడి దుర్గాంబ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామగ్రి మరియు ఈవీఎంలను ప్రిసైడింగ్ అధికారులకు, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు, ఎన్నికల సిబ్బందికి పంపిణీ చేశారు.
మీ అందరికీ ఇచ్చిన మార్కెట్ కాపీ ఒకసారి చెక్ చేసుకోండి. మార్కెట్ కాపీలో మీకు కేటాయించిన వార్డ్స్ అన్నీ ఉన్నాయా లేదా, ఏఎస్టీ లిస్ట్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మార్క్ లిస్ట్ దయచేసి.
వన్ బై వన్ సెక్టారల్ ఆఫీసర్లు ఉండండి. మాస్టర్లు గమనించాలి, సెక్టారల్ ఆఫీసర్లు కూడా సార్ కదా సార్, 20 మందిని ఒకేసారి చెక్ చేస్తారా? ముగ్గురు ముగ్గురు ఉండండి, రిమైనింగ్ కూడా లేకండి.
Chadalawada Haribabu, sector 5 51 police station immediate report చేయండి. చదలవాడ హరిబాబు రిజర్వేషన్. సిహెచ్ సత్యబాబు, సెక్టార్ 5 48 పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ చేయాలి. రిజర్వేషన్. సెక్టార్ 5 లో సిహెచ్ సత్యబాబు ఓపీఓ ఇమీడియట్ గా 48 పోలీస్ స్టేషన్ సెక్టార్ 5 ఇమీడియట్ గా రిపోర్ట్ చేయాలండి.